అసరావుపేటలో కొనిజర్ల ఉమామహేశ్వరరావు మనవరాలు. ఈ పాప పేరు కొనిజర్ల ఆజ శ్రీ లక్ష్మి సన్నాఫ్ రవీంద్ర అమ్మాయి. ఈ పాప మైసూరు దత్తపీఠంలో ఆన్లైన్లో భగవద్గీత నేర్చుకుని మన ఖమ్మం జిల్లా డిస్టిక్లో సెకండ్ అవార్డు పొందింది. ఈ పాప భగవద్గీత చదువుతుంటే చాలా సంతోషంగా ఉంది. దీన్ని స్కూల్ పిల్లల్ని గ్యాదరింగ్ చేసి సుమారు ఏడు వందల మంది చిలుక పలుకులతో విశ్వ హిందూ పరిషత్ వారి ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఈ ప్రోగ్రాంలో పాప సెకండ్ అవార్డు పొంది మంచి బహుమతులు అవార్డు అందుకుంది. ఈ పాప వయసు ఏడు సంవత్సరాలు, ఇంగ్లీష్ మీడియం సెకండ్ క్లాస్. అందులో తెలుగులో ఈ విధంగా చదవడం అంటే ఎంత గ్రేట్. అందువల్ల ఈ పాపకి తల్లిదండ్రులు ఎంత పుణ్యాత్ములు. ఈ పాప వల్ల యావన్ మంది పిల్లలు భగవద్గీత నేర్చుకునే అవకాశాలు ఉంటాయని పేర్కొన్నారు.
ఓకే, చరవాణి అవసరం లేదు మనకి, తర్వాత తీసుకుందాం. చరవాణి నెంబర్ అవసరం లేదు. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ అడుగు.
క్లేశోऽధికతరస్తేషాम् అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే.
పదిహేనో శ్లోకం చెప్పు.
యస్మాన్నో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః.
ఆరో శ్లోకం రెండో పాదం అడిగి మొదటి పాదం చెప్పమను. ఎనిమిది ఎనిమిది ఎయిట్.
సెవెన్. మయ్యేవ మనాధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
ఆ శ్లోకం మొదటి నుంచి చెప్పు. మేడం చెప్పింది అనన్యే యోగ నైవైవ నైవ యోగేన.
మీ పాప
హ్మ్.
ఏం చదువుతుంది పాప?
సెకండ్ క్లాస్ అండి.
చాలా మంచి పని చేస్తున్నామ్మా, కానీ కంటిన్యూ
ఆహా! అంటే నేను చిన్న మా అక్క బావగారు.
కంగారు పడవాకు, చాలా బాగా చెప్తున్నావు. సిక్స్త్ సెకండ్ లైన్ చెప్పు. ఆరోది సెకండ్ పాదం చెప్పు.
న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ మే ప్రియో నరః. ये तु సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
ఓకే నాన్న, let's go. కూర్చోపో. ఆ మౌత్ అమ్మాయికి నువ్వు రామ్మ.
ఉదాసీనో గతవ్యతః సర్వారంభపరిత్యాగి యో మద్భక్తః स मे ప్రియః. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభపరిత్యాగి భక్తిమాన్ యః స మే ప్రియః. సమశత్రౌ సమిత్రే చ తథా మానాపమానయోః శీతోష్ణసుఖదుఃఖేషు సమస్సంగవివర్జితః. తుల్యనిందాస్తుతిర్మౌని సంతుష్టో येन కేనచిత్ అనికేతస్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. ये తు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధదానా మత్పరమాః భక్తాస్తేతీవ మే ప్రియాః. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోऽధ్యాయः.